లోన్ అప్లై చేయాలంటే చాలామందికి అదొక పెద్ద టెన్షన్. కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం ఈ లోన్ అప్రూవల్ ప్రాసెస్ను సింపుల్గా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూద్దాం. సరే, ముందుగా ఒక ముఖ్యమైన ప్రశ్న. అసలు చాలా లోన్ అప్లికేషన్లు ఎందుకు రిజెక్ట్ అవుతాయి? చాలామంది ఏమనుకుంటారంటే, నా జీతం తక్కువ, అందుకే రిజెక్ట్ అయింది అని. కానీ అసలు నిజం తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మన సోర్స్ మెటీరియల్ ప్రకారం ఒక షాకింగ్ విషయమేంటంటే, మీ లోన్ ఆదాయం వల్ల రిజెక్ట్ కాలేదు. అవును, చాలామంది నమ్మేదానికి ఇది పూర్తి ఆపోజిట్. ప్రాబ్లం జీతంలో కాదు, మరెక్కడో ఉంది. ఆ అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. అయితే మరి అసలు సమస్య ఏంటి? మన సోర్స్ ప్రకారం లోన్ రిజెక్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అర్హత లేకపోవడం కాదు. దానికి బదులుగా అప్లికేషన్ ప్రాసెస్లో మనం చేసే నాలుగు చిన్న చిన్న కాని చాలా ముఖ్యమైన తప్పులు. అవేంటో తెలుసుకుందాం రండి.
చూడటానికి చాలా సింపుల్గా అనిపించే నాలుగు తప్పులివి. కానీ ఇవే మన లోన్ అప్లికేషన్ను పూర్తిగా పాడుచేస్తాయి. అవేంటంటే, రాంగ్ లోన్ టైప్ కోసం అప్లై చేయడం, క్రెడిట్ రిపోర్ట్లో తప్పులుండటం, మనమిచ్చే డాక్యుమెంట్స్కి ఒకదానికొకటి సంబంధం లేకపోవడం, ఇంకా సరైన బ్యాంకును సెలెక్ట్ చేసుకోకపోవడం. ఓకే, ఇప్పుడు వీటి గురించి ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం.
మొదటి తప్పు రాంగ్ లోన్ టైప్ని ఎంచుకోవటం. అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అవసరమేమో Business loan, కానీ అప్లై చేసేది personal loan కోసం. ఇలా చేస్తే Bank వాళ్లకి వెంటనే అనుమానం వస్తుంది. మన అవసరానికి మనం అడుగుతున్న లోన్కి మధ్య మ్యాచ్ లేకపోవడమనేది ఒక పెద్ద రెడ్ ఫ్లాగ్ అన్నమాట.
ఇక రెండోది క్రెడిట్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ విషయం కేవలం తక్కువ క్రెడిట్ స్కోర్ మాత్రమే కాదు. మన క్రెడిట్ రిపోర్ట్లో ఉండే చిన్న చిన్న తప్పులు కూడా అప్లికేషన్ను అక్కడితో ఆపేయగలవు. కొన్నిసార్లు మనకు తెలియకుండానే ఈ తప్పులు జరిగి ఉంటాయి. అందుకే అప్లై చేసే ముందే ఒకసారి మన రిపోర్ట్ని చెక్ చేసుకోవటం చాలా అంటే చాలా ముఖ్యం. మూడో పెద్ద తప్పు డాక్యుమెంట్స్లో మిస్మ్యాచ్. అంటే మనమిచ్చే ప్రతి డాక్యుమెంట్ ఒకదానితో ఒకటి సింక్లో ఉండాలి. ఉదాహరణకు, శాలరీ స్లిప్లో ఉన్న నంబర్ Bank స్టేట్మెంట్లో కనిపించాలి. బిజినెస్ ప్రూఫ్స్ ట్యాక్స్ ఫైలింగ్స్తో మ్యాచ్ అవ్వాలి. చిన్న తేడా వచ్చినా సరే మొత్తం అప్లికేషన్ డేంజర్లో పడిపోతుంది.
ఇక ఫైనల్గా నాల్గోది, తప్పుడు బ్యాంకును ఎంచుకోవడం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అన్ని బ్యాంకులు ఒకేలా పనిచెయ్యవు. ప్రతి బ్యాంకుకి దాని సొంత రూల్స్ ఉంటాయి. సో ఒక బ్యాంకు మన అప్లికేషన్ను రిజెక్ట్ చేసిందంటే వేరే బ్యాంకు కూడా చేస్తుందని కాదు. మన ప్రొఫైల్కి ఏ బ్యాంకు సూటవుతుందో చూసుకోకుండా గుడ్డిగా అప్లై చేయడమే ఇక్కడ అసలు ప్రాబ్లం.
ఓకే, ఇప్పటిదాకా తప్పుల గురించి చూశాం. మరి ఈ తప్పులు చేస్తే ఏమవుతుంది? ఒక్క రిజెక్షన్ వల్ల వచ్చే నష్టమేంటి? ఫస్ట్ అటెంప్ట్లోనే అప్లికేషన్ను పర్ఫెక్ట్గా చేయడం ఎందుకు అంత ఇంపార్టెంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ చూడండి, రెండు దారుల మధ్య తేడా చాలా క్లియర్గా ఉంది. ఏమీ ఆలోచించకుండా గుడ్డిగా అప్లై చేస్తే అది నేరుగా మన క్రెడిట్ స్కోర్ని దెబ్బతీస్తుంది. భవిష్యత్తులో లోన్ రావడం కూడా కష్టమవుతుంది. అదే సరైన ప్రిపరేషన్తో అప్లై చేస్తే మన క్రెడిట్ హిస్టరీ సేఫ్గా ఉంటుంది, రిజెక్షన్ ఛాన్సెస్ కూడా బాగా తగ్గిపోతాయి. సరే, మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఇప్పటిదాకా మనం చూసిన ఈ సమస్యలన్నింటికీ విరుగుడుగా మన సోర్స్ ఒక క్లియర్ బ్లూప్రింట్ను ఇస్తోంది. ఇది లోన్ అప్రూవల్ కోసం ఒక పక్కా స్ట్రాటజీ అన్నమాట. ఈ బ్లూప్రింట్లో ఒక ఐదు ఇంపార్టెంట్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, మన పూర్తి ఫైనాన్షియల్ ప్రొఫైల్ని అనలైజ్ చేసుకోవాలి. సెకండ్, ఒకేసారి చాలా బ్యాంకుల్లో మన ఎలిజిబిలిటీని చెక్ చేయాలి. థర్డ్, మన అవసరానికి కరెక్ట్గా సూటయ్యే లోన్ని ఎంచుకోవాలి. ఫోర్త్, మన ప్రొఫైల్కి ఏ Bank బెస్ట్ ఆప్షను దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక ఫైనల్గా ఐదోది, అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఒకదాంతో ఒకటి మ్యాచ్ అయ్యేలా చూసుకోవాలి. ఈ పద్ధతి ఫాలో అయితే సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
అలాగే ఇక మనం ఫైనల్ పాయింట్కొచ్చేసాం. ఈ మొత్తం డిస్కషన్లో మనం నేర్చుకోవాల్సిన అసలైన విషయమేంటి? ఆ కీ పాయింట్ని ఇప్పుడు చూద్దాం.
సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఒక్కటే. సరైన అప్లికేషన్ వేయడమంటే ఎక్కువ అప్రూవల్ ఛాన్సులున్నట్టే. లోన్ అప్లికేషన్లో స్పీడ్ కాదు, ప్రిపరేషన్ ముఖ్యం. తొందరపడి అప్లై చేయడం కాదు, కరెక్ట్గా ప్లాన్ చేసుకుని అప్లై చేయడమే గెలుపుకు దారి. వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ స్పీడ్ కంటే ప్రిపరేషన్ ముఖ్యం అనే సూత్రం కేవలం లోన్ అప్లికేషన్లకేనా, లేక మన జీవితంలో తీసుకునే ఇతర పెద్ద పెద్ద నిర్ణయాలకు కూడా వర్తిస్తుందంటారా? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.